క్రైస్తవుల్ని రెచ్చగొట్టి దాడులు చేయమని.
వీడు చెప్పగాడు, వీడు సీరియల్ హీరోకి తక్కువ, జూనియర్ ఆర్టిస్ట్కి ఎక్కువ అన్నట్టు. దానికి వాళ్ళ భార్య రోడ్డు మీదకి వచ్చేసి ఏమంటుందో వినండి.
భర్తని తీసుకొచ్చారు అని చెప్పారు కాబట్టి ఇదే స్టేషన్ లో ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోతా.
భారతదేశ ప్రజల కోసం రాముడు ఏమన్నా యుద్ధం చేశాడా? వాళ్ళ ఆవిడ కోసం యుద్ధం చేశాడు.
జోహార్ శ్రీరామ అంట. ఏంటండి,
ఆయన కూడా భోజనం చేయలేదా? ఆయన పుట్టలేదా? ఆయన చనిపోలేదా? దేవుడైతే.
ఒక సంస్థ పెట్టాడు, అదొక తొకడా సంస్థ, క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ అంట. కూడా తెలుసండి. ఒకసారి ఈ ఫొటోస్ చూడండి. 8 గంటలకు పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. లోకల్ పోలీసులు ఒక ముగ్గురు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharmarakshana. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా Sri Rama Navami శుభాకాంక్షలు. దేవాది దేవుడి యొక్క ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం, చల్లని దీవెనలు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వీడియోకి వెళ్దాం. ఈరోజు Sri Rama Navami ఒక గుడ్ న్యూస్ మీకు చెప్పబోతున్నాను. అజయ్ బాబు అలియాస్ ఎర్రప్ప, నిన్న వీడియోలో మనం ప్రస్తావించాం కదండి. అజయ్ బాబు అలియాస్ ఎర్రప్ప పాస్టర్. వీడు బతుకుతున్నదేమో గొర్రె బతుకు, సర్టిఫికేట్ ఏమో హిందూ సర్టిఫికేట్. మనం చెప్పుకున్నాం కదా. వాడిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఎప్పుడు అరెస్ట్ చేశారంటే నిన్న రాత్ర 8 గంటలకు, సుమారు 7:50 నుంచి 8:15 నిమిషాల్లో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరిని? అలియాస్ అజయ్ బాబు గొర్రె బిడ్డని. వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి ఒక బైకు ఒక కారులో వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి అరెస్ట్ చేశారు ఖమ్మం జిల్లాలో. ఖమ్మం జిల్లాలో అరెస్ట్ చేసి ప్రజెంటు ఉప్పల్ దగ్గర ఉన్నాడని సమాచారం ఉంటుంది. దానికి గల కారణం ఏంటో మీకు వివరిస్తాను, ఎందుకు వాడిని ఆ గొర్రె బిడ్డను అరెస్ట్ చేశారని. అది ఎందుకు అరెస్ట్ చేశారు, కారణం ఏంటి, కేసు ఏంటో మనం చెప్పే ముందు ఒక్కసారి వాడి నోటి నుండి వచ్చినటువంటి కొన్ని అద్భుతాలు మనం వినాలి. ఇది యావత్ హిందూ సమాజానికి, ముఖ్యంగా ఈరోజు Sri Rama Navami సందర్భంగా అవి ఖచ్చితంగా వినాల్సిందే. ఒక్కసారి వాడు మాట్లాడిన మాటలు వినండి.
అయ్యప్ప మాలలు వేసుకుంటే జై శ్రీరామ్, కృష్ణ భక్తులు జై శ్రీరామ్, విష్ణు భక్తులు జై శ్రీరామ్. రాముడు వీళ్ళందరికీ దేవుడా అంటున్నాను నేను. అమ్మా నాన్నకు పుట్టలేదనుకుంటా, మీరు మతానికి పుట్టారనుకుంటా. నా కొడకల్లారా మాట్లాడుతున్నారు మీరు. కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలా, పండబెట్టి నరం తీయాలా? ఈ నా కొడుకుని ఏం చేయాలి సార్ వీడిని? ఎవరండి ఈ నా కొడుకు మాట్లాడడానికి అట్లా? ముఖ్యమంత్రి అయితే కొమ్ములు వచ్చినాయా?
విన్నారు కదండి, నోరు తెరిస్తే బూతులండి. ఇంకా వీడికి నాలిక నరం లేదు అసలు, అంత దారుణంగా మాట్లాడతాడు. అమ్మలు, అక్కలు, అబ్బబ్బబ్బబ్బబ్బ. ముఖ్యమంత్రిని కూడా కొమ్ములు వచ్చినాయంటే నా కొడుకు అంటున్నాడు ఏకంగా. మనుషులు ఎవరిని పడతాడు? హిందువులు అంటే తిట్టడం అంటే వీడికి యమ సరదా. ఈరోజు ఒక కామెంట్ చూడండి. ఇతను మన ఛానల్ ఫాలో అయ్యేటువంటి వ్యక్తి. ఇతను ఏమన్నారంటే, కేటీఆర్ గారు మీ నోటి నుంచి బూతులు పౌరుష పదజాలం మేము వినలేకపోతున్నాం, అది మీ నుంచి అది మాకు ఇబ్బందికరంగా ఉంది, మిమ్మల్ని మేము కొంచెం గౌరవంగా చూస్తున్నాము, మీరు అలా మాట్లాడితే కొంచెం ఇబ్బందిగా ఉందని అంటున్నారు. కానీ అది నిజమే మిత్రులారా, నేను కూడా ఎక్కువ బూతులు మాట్లాడను, ఆ విషయం మీకు తెలుసు. కానీ ఇలాంటి వెధవల్ని అందరినీ చూస్తుంటే బ్లడ్ బాయిల్ అయిపోతుంది మిత్రులారా, కొంచెం అర్థం చేసుకోండి. అసలు తట్టుకోలేకపోతున్న, అంత దారుణంగా మాట్లాడుతున్నారు నా కొడుకులు. అందుకోసం మాట్లాడవలసి వస్తుంది. అది కూడా కొన్ని వీడియోలో ఇలాంటి వెధవలు పరిచయం చేసినప్పుడు మాత్రమే మాట్లాడతాను, దయచేసి నన్ను మన్నించండి. ఇక వీడు ఈ నా చెప్పగాడు ఇంకా మన శ్రీరామచంద్రమూర్తి గురించి ఏం మాట్లాడాడో ఒకసారి వినండి.
భారతదేశ ప్రజల కోసం రాముడు ఏమైనా యుద్ధం చేశాడా? వాళ్ళ ఆవిడ కోసం యుద్ధం చేశాడు. దేశ ప్రజల క్షేమం కోసం ఇంకే యుద్ధమైనా రాముడు చేశాడని మీరు చూపించగలరా?
వీడు ఏమంటున్నాడంటే, రాముడు దేశం కోసమైనా యుద్ధం చేశాడా, దేశ ప్రజల కోసం యుద్ధం చేశాడా, తన భార్య కోసం యుద్ధం చేసుకున్నాడు అంటున్నాడు. ఈ నా కొడుక్కి ఏం తెలుసండి అసలు? ఈ నా కొడుక్కి మన దేశ సాంప్రదాయం, రాముడి యొక్క ఔన్నత్యం వీడికి ఏం తెలుసండి? ఈ నా కొడుక్కి రాముడి గురించి మాట్లాడే, రామచంద్ర ప్రభు గురించి మాట్లాడే అర్హత ఉందా ఈ చెత్త నా కొడుక్కి? మరి ఇలాంటి వాడిని, ఇలా మాట్లాడే చెత్త నా కొడుకుల్ని ఫాలో చేస్తూ వాడిని వెనకేసుకొస్తూ వాడికి మద్దతు పలికేటువంటి గొర్రె బ్యాచ్ని ఏమనాలండి? కొంచెమైనా సిగ్గు శరం ఉందా అసలు? కొంచెమైనా సిగ్గు శరం ఉందా వీళ్ళందరికీ? ఇలా మన రామచంద్ర దేశ ఔన్నత్యాన్ని పెంచినటువంటి రామరాజ్యం ఇప్పటికీ కూడా రామరాజ్యం అని రామరాజ్యం రామరాజ్యం, రాముడు ఆదర్శ పురుషుడు, రాముడు ఏకప్రతివ్రతుడు అంటూ ఎంత గొప్పగా ప్రతి దాంట్లో భగవంతుణ్ణి పట్టుకొని వీడు ఏం మాట్లాడుతున్నాడండి? ఇది కరెక్టేనా? క్రిస్టియన్ సోదరులారా మీరు ఆలోచించండి, ఇది కరెక్టేనా? వీడు మాట్లాడింది కరెక్టేనా? కోట్ల మంది అండి, కోట్ల మంది మనోభావాలు వీడు ఎలా దెబ్బతీస్తున్నాడండి? ఇంకొక విషయం, వీడు ఏం చేశాడో తెలుసా మిత్రులారా? ఈ పోస్ట్ చూడండి, ఏం చేశాడో తెలుసా? ఎంత దారుణం అండి ఇది. జోహార్ శ్రీరామ అంట. ఏంటండి జోహార్ శ్రీరామ్ అంట. షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాడు అంట వీడు. ఆ పేరేంటండి? జోహార్ శ్రీరామ్ ఏంటండి అసలు? ఏదైనా వీడి గొర్రె మీదకి పనిచేస్తుంది అసలు? క్రిస్టియన్ సోదరులారా మీరు దీన్ని ఒకసారి వినాలి, ఇది చూడాలి మీరు, వీడి భాగోతం మీకు తెలియాలి. ఇంత నీచమైన వెధవ, నీచకమైన కుత్తేగాడు వీడు. మా రామచంద్రమూర్తిని జోహార్ అనే అంత బలుపు వీడికి వచ్చిందంటే హిందువులు చేతులు కట్టుకుని కూర్చున్నారా, మూల కూర్చున్నారా, నోరు లేదా, కళ్ళు ఏంటండి ఇది? దీన్ని ఒక టీవీ ఛానల్ వాళ్ళు ప్రశ్నిస్తే వీడు ఏం మాట్లాడుతున్నాడో వినండి ఒకసారి.
జోహార్ శ్రీరామ్ అన్నావు, నాదేమి రాజమౌళి సినిమా కాదు, 1000 కోట్ల బడ్జెట్ కాదు, తిప్పు కొడితే 10,000 20,000. కొత్త ట్రెండ్కి నువ్వే తెరదీసావు, ఇక నుంచి జోహార్ శ్రీకృష్ణ అని కూడా అందాం. పోయింది రెడ్డి గారు.
దైవంగా కొలిచే వ్యక్తిని నువ్వు ఎట్లా చెప్తావు?
అరే దైవంగా నువ్వు కొలిస్తే సరిపోయిందా? నువ్వు కొలుసుకుంటే సరిపోయిందా?
విన్నారు కదా, విన్నారు కదా మిత్రులారా, వీడు జోహార్ శ్రీకృష్ణ అని కూడా అంటాడంట. కొత్త ట్రెండ్కి దారి లేపారంట. చనిపోయిన వ్యక్తిని జోహార్ అంటాం, అందులో తప్పేముంది అంటున్నాడు ఈ గుద్దబులుపు నా కొడుకు. శ్రీకృష్ణుని జోహారా, రాముణ్ణి జోహారా, చనిపోయారు వాళ్ళు, ఇంకా ఆత్మహత్య చేసుకున్నాడు అంటున్నాడు ఈ చెత్త నా కొడుకు. ఇలాంటి మాటలు మాట్లాడుతూ యావత్ హిందూ సమాజం మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా కోట్ల మంది హిందువుల్ని తీవ్రంగా గాయపరుస్తున్నాడు, ఆత్మక్షోభకు గురి చేస్తున్నాడు ఈ అజయ్ బాబు అలియాస్ ఎర్రప్ప, ఎర్రి పుష్పంగాడు. ఇంకా మనం తిట్టకుండా, వీడి మీద కేసులు పెట్టకుండా, వీడిని బొక్కలో తోపించాలనిపించకుండా ఉంటుందండి? ఉంటుందా? మీరు చెప్పండి మిత్రులారా, మీరు చెప్పండి. ఇంత దారుణంగా ఎప్పుడైనా మేము మాట్లాడానా? ఏ వీడియోలైనా మాట్లాడానా ఇంత దారుణంగా వేరొక రిలీజన్కి సంబంధించినటువంటి భగవంతుడి పైన ఇంత దారుణంగా? మరి వీళ్ళు ఏమనాలండి? ఆ యాంకర్ ఏమంటుంది? జోహార్ యేసు అని పెట్టుకోవచ్చు కదా టైట్లు, రేపు పొద్దున అదే తీస్తారు హిందూ సోదరులు.
అయితే చచ్చిపోలేదా?
దేవుడు అలాంటి వాడిని అవతారాన్ని సమర్పించు.
మనిషిగా బ్రతకలేదా? మనిషిగా బ్రతకలేదా? భూమి మీద పెళ్లి చేసుకోలేదా? పిల్లలు కనలేదా? ఆయన కూడా భోజనం చేయలేదా? ఆయన పుట్టలేదా? ఆయన చనిపోలేదా? దేవుడైతే
జోహార్ యేసు, జోహార్ యేసుక్రీస్తు, జోహార్ యెహోవా, ఇవి తీస్తారు షార్ట్ ఫిలిమ్స్. మత విద్వేషాలు రెచ్చగొట్టుతున్న నా కొడుకుల్ని ఎలాంటి సపోర్ట్ చేస్తారు మీరు? ఇలాంటి వాళ్ళ ద్వారా కదా మిగిలిన వారి పరువంతా పోతుంది. ఇలాంటి వాళ్ళు సపోర్ట్ ఎలా చేస్తారు చెప్పండి? కోట్ల మంది కోట్ల మంది మనోభావాలు దెబ్బతీస్తూ మేము హిందువులము, క్రైస్తవులము సమానము, మాకు హిందువులంటే ఇష్టం, హిందూ దేవుళ్ళు అంటే గౌరవం, ఇవన్నీ మాటలు మళ్ళీ ఎలా మాట్లాడతారండి? వీడి వీడియోలకి లైకులు కొడుతూ, వీడిని ఎంకరేజ్ చేస్తూ, వీడికి ఏదైనా జరిగితే అమ్మో అని గుండెలు బాదుకుంటూ బయటకు వచ్చేసి ఎలా అండి? ఎందుకు అరెస్ట్ చేశారో ఇప్పుడు నేను చెప్పబోతున్నా. వీడు ఏంటంటే సిఎండిఎఫ్, ఏంటండి సిఎండిఎఫ్ అనే ఒక సంస్థకి వీడు అధ్యక్షుడు. ఏంటండి సిఎండిఎఫ్ ఒక సంస్థ పెట్టాడు. అదొక తొకడా సంస్థ, అది ఎవరికి తెలియదు కూడా, ఇప్పుడు నేను చెప్తేనే మీకు తెలుస్తుంది. దీనికి అర్థం ఏంటో తెలుసండి? క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ అంట. ఏంటండి క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ అంట. ఈ నా కొడుకు పెట్టిన సంస్థ పేరు. క్రిస్టియన్స్ ముస్లిమ్స్ కలిపి ఒక డిఫెన్స్ లాగా ఏర్పడి ఫోర్స్ ఏర్పాటు చేయాలా? ఏంటంటే వీడు ఉగ్రవాద లక్షణాలు కాదు ఇవి, ఉగ్రవాద లక్షణాలు కాదా ఇవి? ఇలాంటి చెత్త నా కొడుకులు ఇలాంటి ఆలోచనలు ఎలా వస్తాయండి? డిఫెన్స్ ఫోర్స్ అంటే ఏం చేయాలనుకున్న మత విద్వేషాలు రెచ్చగొట్టి హిందువుల్ని ఈ దేశంలో చంపేయాలనుకుంటున్నారా మీరు? ఈ దేశంలో హిందువులు చంపేయాలనుకుంటున్నారా? ఈ నా కొడుకు పెట్టిన సంస్థ పేరు. మరి ఏమంటారు చెప్పండి, మీరు చెప్పండి మిత్రులారా. మరి వీడిని అరెస్ట్ చేసి బొక్కలేసి తోమొద్దా? ఉప్పు కారం పెట్టాలి చెత్త నా కొడుకు.
ఇంకా వీడు పాస్టర్ ప్రవీణ్ చనిపోతే ఆ శవాన్ని ఎంత దారుణంగా వాడుకున్నాడో తెలుసండి. పాస్టర్ ప్రవీణ్ చనిపోయినటువంటి ఆ మృతదేహాన్ని, ఆ బాడీని పట్టుకుని వీడు ఎలా ఆడుకున్నాడో తెలుసా? ఎలా వాడుకున్నాడో తెలుసా? ఒకసారి వినండి, ఈ వీడియో వినండి.
యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి. కొత్త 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 నా కొడకల్లారా.
నేను ఇప్పటికే 4 వీడియోలు చెప్పేశా. ఇంకా ప్రత్యేకంగా ఇవి వెధవలు మాట్లాడినటువంటి విర్రవీగిడి మాటలు నేను అసలు ఇంకా మళ్ళీ చూపించదలుచుకోవాలి. అటు పక్కన ఎవడున్నాడండి? ఈ అజయ్ బాబు గారు. ఈ అజయ్ బాబు గారు పక్క నుండి ఏయ్ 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 నరుకుతా చంపుతా నా కొడకల్లారా, తోలు తీస్తారు నా కొడకల్లారా, మేము అది కాదు ఇది కాదు అని చెప్పి ఇష్టాసరంగా హిందువులకి ఇంత దారుణమైన వార్నింగ్ ఇస్తున్నాడు ఆ పాస్టర్ గాడు. వాడి వెనక వీడుండి నడిపిస్తున్నాడు. ఇంతకే ఆ పాస్టర్ గాడు ఎవడో తెలుసండి? ఆ పాస్టర్ గాడు విర్రవీగారు కదా, నా కొడుకు చెత్త నా కొడుకు, హిందువుల్ని తిడతా చంపుతా అన్నాడు కదా, వాడెవడో తెలుసండి? ఒకసారి ఈ ఫొటోస్ చూడండి. ఇదంతా రాజకీయ కుట్ర. చెత్త నా కొడుకులు వాళ్ళు ఇచ్చేటువంటి రూపాయలకి 2 రూపాయలకి లొంగిపోయి వీళ్ళ మతాన్ని అడ్డు పెట్టుకుని అష్టాసరంగా దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు ఈ చెత్త నా కొడుకులందరూ. వీళ్ళు మనం చూడాలండి. మీరు చెప్పండి. ఇప్పుడు ఈ పాస్టర్ అజయ్ బాబు గారు కూడా, ఈ ఎర్రప్ప గారు కూడా ఈ వైఎస్ఆర్సీపీలో ఒక పార్ట్. మొన్న ఆడి వీడియో కూడా చూపించానుగా మీకు. అయితే ఇప్పుడు ఒక పత్తిత్తి బయటకు వచ్చాడు ఒక ఎదవగాడు. ఒకసారి ఆడి మాట వినండి.
ఇప్పుడే అందినటువంటి న్యూస్ ఏంటంటే, అజయ్ బాబు తెలుసు కదా, తెలంగాణ ఖమ్మం పట్టణంలో సడన్ గా ఇంటి దగ్గరకు వచ్చి అతను ఒక్కడు, తను తన భార్య పిల్లలు మాత్రం ఇంట్లో ఉన్నాడట. అయితే ఇమీడియట్ గా పోలీసులు వచ్చేసి అతన్ని కంట్రోల్లోకి తీసుకొని అతన్ని ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లిపోయారట. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే, ఇప్పుడు అజయ్ బాబు కానీ నేను కానీ మేమిద్దరమే మాట్లాడుతున్నాం, మేమేమైనా అన్యాయం మాట్లాడామా? క్రైస్తవుల్ని రెచ్చగొట్టి దాడులు చేయమని, బస్సులు పగలగొట్టమని.
వీడు చెప్పగాడు, వీడు సీరియల్ హీరోకి తక్కువ జూనియర్ ఆర్టిస్ట్కి ఎక్కువ అన్నట్టు ఉంటాడు వీడు. వీడు మళ్ళీ పాస్టర్ అంట. వీడంటే మత విద్వేషాలు రెచ్చగొట్టామా అని చెప్పి మాట్లాడుతున్నాడు. వీడు ఏం మాట్లాడాడు ఒకసారి వినండి. ఇంత పత్తిత్తి కవర్లు చెప్తున్నాడు కదా, అజయ్ బాబుకి సపోర్ట్గా నేను మాట్లాడాను, మేము ఏం చేసి అన్నాడు కదా. వీడి మాటలు వినండి ఒకసారి.
జుట్టు కత్తిరించి గుండు కొట్టించి ఊర్లో నిలబెడతాం. ఎవరు మొదలు పెట్టాం, ఎవరిని విడిచాం, ప్రతి ఒక్కరిని రోడ్డు మీద తీసుకుని వస్తాము. బొక్కలో పెట్టించకపోతే మేము సేవకులం కాదు, క్రైస్తవులం కాదు.
విన్నారు కదా, ఈ నా కొడుకే కదా ఆ రోజు కూడా మాట్లాడింది. మీ గుద్దబలుపుతో అహంకారంతో ఎవడో ఇచ్చిన డబ్బులతో శివరాజకీయాలు చేసి హిందువుల్ని రెచ్చగొట్టి మనోభావాలకు గురి చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టి ముఖ్యమంత్రిని చంద్రబాబుని, ఇంకా నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, మోదీ గారిని, అమిత్ షా గారిని, బీజేపీ పార్టీని మొత్తం ఎంత తిట్టాలో, ఎంత దారుణంగా తిట్టాలో అంత దారుణంగా తిట్టారు వీళ్ళు. మళ్ళీ వారు ఊరుకుంటారా? ఆ రాజకీయ పార్టీ వ్యక్తులు ఊరుకుంటారా? ఆ ప్రభుత్వాన్ని నాశనం చేయాలి, పడగొట్టాలని కుట్రలో వీడి భాగం కదా ఖమ్మం జిల్లాలో, తెలంగాణలో నన్ను ఏం పిక్కుతాడు అని చెప్పి మీకు చెప్పే కిందటి వీడియోలో మొత్తం క్లారిటీ చెప్పి ఒకసారి ఈ వీడియో కూడా చూడండి, అంతకుముందు వీడియో కూడా చూడండి. ప్రతి వీడియోలో ఒక్కొక్కటి రివ్యూ చేసుకుంటూ వెళ్తున్నా. ఈ వీడియో అర్థం కావాలంటే ఆ వీడియో చూడాలి, ఎందుకు అరెస్ట్ చేశారని.
ఆల్రెడీ నోటీసులు పంపించారు పాస్టర్లకు, ఒక్కొక్కరిని బొక్కలు వేస్తామని కిందటి వీడియోలో కూడా నేను చెప్పాను. ఈ నా కొడుకు పోలీసులు ఫోన్ చేస్తే, రిప్లై పెడితే, మెసేజ్ పెడితే, ఈమెయిల్ పంపిస్తే ఈ నా కొడుకు రివర్స్గా మాట్లాడాడు. వెళ్ళి నోటీస్ తీసుకొని ఏం జరిగిందో సమాధానం ఇచ్చి రావాలి కదా. ఈ చెత్త నా కొడుకులకు బలుపేంటి? పైగా వీళ్ళు చేసేదంతా అక్రమాలే. ఒక్క నా కొడుకు తిరంగా ఉండడు, పొద్దున్న ఒక రకం, సాయంత్రం ఒక రకం. సర్టిఫికెట్లు వేరు, పోటీ చేసేది వేరు, రాజకీయ పార్టీలు వెనకదండు పాస్టర్లను ముందుండి, ఒక్కడు రాదు, రకరకాల ఊసరవెల్లి వేసాలేస్తారు నా కొడుకుల్ని. మరి బొక్కలేసుకుమ్మద్దా? దానికి వాళ్ళ భార్య రోడ్డు మీదకి వచ్చేసి ఏమంటుందో వినండి.
మా సార్కి ఏదైనా జరిగితే ఈ పాప, నేను, ఈ బాబు ఇక్కడ ఇదే స్టేషన్ లోనే నా భర్తని తీసుకొచ్చారు అని చెప్పారు కాబట్టి ఇదే స్టేషన్ లో ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోకపోతే అప్పుడు అడగండి.
ముగ్గురు పిల్లలతో ఆ స్టేషన్ దగ్గరంట ఏదో ఒకటి చేసి చచ్చిపోతుందంట ఆవిడ. నువ్వు చచ్చిపో అమ్మా, నువ్వు చచ్చిపో, అంతేగాని పిల్లలతో ఏంటి? పిల్లలు చంపేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ ఏంటి? మీ భర్తని, అమ్మ నువ్వు మహిళవి, నీ మీద ఎలాంటి కోపం కానీ ద్వేషం కానీ మాకు లేదు, కానీ మీ భర్త ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడే కొన్ని కోట్ల మందిని ఉద్దేశించి, ఆయన కంట్రోల్ చేయాలని నువ్వు ఎప్పుడు అనుకోలేదా? ఇప్పుడు పిల్లలు అట్టుకుని రోడ్డు మీదకి వచ్చేసి సీన్ ఏంటమ్మా, మళ్ళీ వాళ్ళు చంపేస్తానని ఈ మాటలేంటి? ముందు మీ భర్తను కంట్రోల్ చేయవలసింది. ఇంత ఇష్టాసరంగా మాట్లాడితే వాడి మీద తన్నుతాం, వీడి మీద తన్నుతాం, నరుకుతాం, చంపుతాం, రాముణ్ణి జోహార్ అంట ఇన్ని మాటలు మాట్లాడినప్పుడు నువ్వు కంట్రోల్ చేయాల్సింది. ఈ రాజకీయాలేంటి మళ్ళీ? వీడిని నిన్న రాత్రి 8 గంటలకు పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. లోకల్ పోలీసులు ఒక ముగ్గురు, హైదరాబాద్ నుంచి ఒక ముగ్గురు వచ్చి అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఈ నా కొడుకు మీద చాలా కేసులు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నీ తప్పించుకొని తిరుగుతున్నాడు ఈ నా కొడుకు. దేనికి రెస్పాండ్ అవ్వట్లా, హాజరవ్వట్లా. దానికి తోడు ఈ మధ్యన వీడు చేసిన యాసాలన్నీ, వీడు చేసినటువంటి రాజకీయ కుట్రంతా బయటపడింది. వీటి ఫోన్ ట్రాన్స్లేషన్స్, వీడు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ తిరిగారు, ఎవరెవరితో సంప్రదింపులు ఉన్నాడు, ఏ రాజకీయ నాయకుడితో వీడు కుమ్మక్కై ఉన్నాడు, అన్నీ బయటపడేసరికి ఎత్తుకెళ్ళి లోపలేశారు. ఇంకా నెక్స్ట్ వివరాలు, ఇంకా పూర్తి వివరాలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ వివరాలు మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలాంటి నా కొడుకులు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేశారని చెప్పారు కదా, వాళ్ళని కూడా బయటపెడతాను. అందరికీ Jay Shri Ram. నేను మీ కేడిఆర్. ఇలాంటి సంఘటనలు వింటుంటే బాధేస్తుంది మిత్రులారా. వీడికి మద్దతుగా నిలిచినటువంటి గొర్రెలందరికీ, పాస్టర్లందరికీ కూడా ఈ వీడియోలు పంపించండి. ఆ తర్వాత వీడికి మద్దతుగా ఉన్నవారు ఏం సమాధానం చెప్తారో విందాం. ఒకవేళ ఇంత చేసిన ఈ చెత్తనా కొడుకు కూడా వాళ్ళు మద్దతుగా ఉన్నారంటే వాళ్ళ సంగతి చూద్దాం. వాళ్ళు ఎంత వెధవలో మనకు అర్థమవుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. ఇంకొక ముఖ్య విషయం, మరొకసారి ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని, ఆ శ్రీరాముణ్ణి ఎవడైతే దూషిస్తున్నాడో, ఎవడైతే ఆయన్ని తప్పుగా చిత్రీకరిస్తున్నారో ప్రతి ఒక్కడికి కూడా ఆ స్వామివారే బుద్ధి చెప్తారు. దానికి మనందరం కూడా వేచి ఉందాం. జై శ్రీ.